Okay sir, okay okay.
ఆపాలి విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వెంటనే. విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు.
చట్టంలో ఇచ్చిన హామీలను ప్రారంభించాలి. కడప జిల్లాలో ఉక్కు ఫ్యాక్టరీ పనులను ప్రారంభించాలి. కడప జిల్లాలో ఉక్కు ఫ్యాక్టరీ పనులను ప్రైవేటీకరణను ఆపాలి. బీజేపీ ప్రభుత్వం, డౌన్ బీజేపీ ప్రభుత్వం, కార్మికులను ఓట్ల పాలు చేస్తున్న బీజేపీ ప్రభుత్వం, డౌన్ బీజేపీ.
కామ్రేడ్స్, ఈరోజు విశాఖ ఉక్కు సంఘాల రైతు సంఘాల ఆధ్వర్యంలో నిరసన దీక్ష కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు విజయజ్యోతి గారికి, అదేవిధంగా నగర కార్యదర్శి చంద్రన్న గారికి, అదేవిధంగా దీక్షలు ప్రారంభించడానికి విచ్చేయడం జరిగింది. ఏఐటీసీ జిల్లా కార్యదర్శి నాగసుబ్బారెడ్డి గారు కూడా ఓబులేస్ గారిని ప్రారంభించవలసిందిగా మీ అందరి తరఫున కోరుతున్నా కామ్రేడ్స్.
గాంధీ జయంతి అంటే గ్రామ స్వరాజ్యం కావాలి, అభివృద్ధి ఫలాలు ప్రజలందరికీ అందుబాటులో ఉండాలి, ఆ అభివృద్ధి ఫలాలు స్వాతంత్ర ఫలాలు దేశ పౌరులకు దక్కాలి అని చెప్పేసి ఆరాటపడినటువంటి జాతిపిత గాంధీ మహాత్ముని యొక్క వర్ధంతి. సహజంగా ఈరోజు గాంధీ జయంతి. సహజంగా ఈరోజు ఆందోళనలు ఉద్యమాలు చేయకూడదు అనేటువంటిది ఒక అభిప్రాయం ఉంటుంది. కానీ మేము ఈ రోజున్నే ఎంచుకున్నాం. ఎందుకంటే ఈ దేశంలో నుంచి బ్రిటిష్ వాళ్ళని ఎల్లగొట్టడానికి గాంధీ మహాత్ముడు అహింసా సిద్ధాంతాన్ని ఎన్నుకొని ఆయన ఉప్పు సత్యాగ్రహం ప్రారంభించడం కావచ్చు, ఇతరేతర ఆందోళన ప్రారంభించడం కావచ్చు, ఇవన్నీ చేశాడు. నిరాహార దీక్ష అనేటువంటి దాన్ని ఈ దేశ ఆందోళనకారులకు ఒక ఆయుధంగా ఇచ్చిపోయినటువంటి వాడు గాంధీ. మరి అందువల్లే గాంధీ జయంతి రోజున మేము ఈ ఆందోళన కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఎంచుకున్నాం. ప్రధానంగా ఇవాళ మన విశాఖపట్నంలో ఉన్నటువంటి స్టీల్ ఫ్యాక్టరీ ఈ రాష్ట్రంలో ఆనాడు 32 మంది ప్రజలు ప్రాణత్యాగంతో, 67 మంది కమ్యూనిస్టు శాసనసభ్యుల రాజీనామాతో, 7 మంది పార్లమెంటు సభ్యుల రాజీనామాతో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు జరిగినటువంటి నేపథ్యంలో ఆ ఫ్యాక్టరీ ఏర్పడింది. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రాథమికమైనటువంటి పెట్టుబడికి డబ్బులు ఇవ్వకుండా ఆ రోజు నుంచి అన్యాయం చేస్తూనే ఉన్నారు. ఇవాళ ఆ ఫ్యాక్టరీ నష్టాల్లో నడుస్తుంది అని చెప్పేసి కుక్కను చంపడానికి పిచ్చి కుక్కని ముద్ర వేయడానికి కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వాలు కుట్ర పన్ని ఆ స్టీల్ ఫ్యాక్టరీని నాశనం చేయడానికి పూనుకున్నారు. అందులో భాగమే నిన్న మొన్నటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి ఉక్కు శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామి వచ్చాడు ఒక 50 రోజులు 60 రోజుల క్రితం విశాఖపట్నం. స్టీల్ ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ కావడం లేదు, మేము చేయడం లేదు, నేను ఇక్కడ నుంచి ఢిల్లీకి పోయిన తర్వాత నరేంద్ర మోదీతో మాట్లాడి దీన్ని ప్రభుత్వ రంగంలోనే కొనసాగించి ఏర్పాటు చేస్తాను, నాకు 45 రోజులు టైం ఇవ్వండి అన్నాడు. 60 రోజులు అయిపోయింది. ప్రభుత్వంలో ఆ వైపున చర్యలేమీ ప్రారంభం కాకపోగా ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఆ ఫ్యాక్టరీలో ఉన్నటువంటి మిగులు స్థలాలు ఏవైతే ఉన్నాయో వాటిని అమ్మకానికి పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. కార్మికులు ఎక్కువ సంఖ్యలో ఉన్నారని చెప్పేసి 4290 మంది కాంట్రాక్ట్ కార్మికులను ఉన్న పలంగా రాత్రికి రాత్రే రేపటి నుంచి మీరు అవసరం లేదు పోని తొలగించేశారు. 3 రోజుల క్రితం ఈయన మన నారా లోకేష్ బాబు విశాఖపట్నం పోయి మా తెలుగుదేశం పార్టీ, మా కూటమి ప్రభుత్వం విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రభుత్వ రంగంలోనే ఉండాలని నిర్ణయించాము, ప్రైవేటీకరణ కాదు అని ఆయన చెప్పాడు. ఆయన చెప్పిన మరుసటి రోజే 4298 మందిని తొలగించారు. ఇప్పుడు అయా నారా లోకేష్, నువ్వు చెప్పిన మాట ఏమైంది? అమ్మ పురంధరేశ్వరి, మీ మినిస్టర్ వచ్చాడు, ఆయన హెచ్డి కుమారస్వామి ఇట్లా చెప్పాడు, నువ్వు ఉన్నావు అప్పుడు ఆయన చెప్పేటప్పుడు ఆయన పక్కనే ఏమైందని మేము అడుగుతూ ఉన్నాం. అంటే ఇవాళ ఉద్దేశపూర్వకంగానే రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వము కూడబలుకొని ప్రజల ప్రాణత్యాగాలతో నిర్మించబడినటువంటి స్టీల్ ఫ్యాక్టరీని ప్రైవేటు వ్యక్తులకు అమ్మడానికి, మూసివేయడానికి కుట్రలు పన్నుతున్నారు. దీనికి నిరసనగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా నిన్న యువజన విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో, ఈరోజు కార్మిక సంఘాల ఆధ్వర్యంలో, రేపు రైతు సంఘాల ఆధ్వర్యంలో 3 రోజుల పాటు ఈ నిరసన దీక్షలు నిర్వహించాలని నిర్ణయించాం. మరి దాంట్లో భాగంగానే ఇక్కడ కడపలో ఈరోజు అన్ని కార్మిక సంఘాలు, ఇక్కడ కడప జిల్లాలో ఉన్నటువంటి ఐటీసీ, సిఐటియు ఇతర సంఘాలు, అలాగే రాజకీయ పార్టీలు కాంగ్రెస్ పార్టీ, సిపిఐ, సిపిఎం ఈ పార్టీలు కూడా మద్దతు ఇస్తున్నాయి. ఇవి ఒక మంచి శుభపరిణామం. అందులో రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి చెప్తున్నాం, పవన్ కళ్యాణ్కి చెప్తున్నాం, మీరు అనవసరమైన విషయాలు, లడ్డూలో కల్తీ, బూందీలో కల్తీ, నూనెలో నీళ్లు కల్తీ, ఇట్లాంటి తిక్క తిక్క మాటలు మాట్లాడి స్టీల్ ప్లాంట్ను అన్యాయం చేస్తే మీకు మీ తాట తీస్తామని చెప్తున్నా. అందువల్ల ఉద్యమం పునః ప్రారంభమైంది. 60 దశకంలో ప్రారంభమైన ఉద్యమంలో 32 మంది బలిదానం చేశారు. ఇప్పుడు మళ్ళీ 2024లో ఉద్యమం పునః ప్రారంభమైంది. దీనికి నాందిగా రేపో వెల్లుండో కమ్యూనిస్ట్ పార్టీల ఆధ్వర్యంలో విజయవాడలో ఒక రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఒక తీవ్రమైనటువంటి ప్రజా పోరాటానికి పిలుపు ఇవ్వబోతున్నాం. ప్రజానీకమంతా కూడా ఈ పోరాటాల్లో పాల్గొనాలి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క కుట్రలను తిప్పికొట్టడానికి సిద్ధపడాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి మనవి చేస్తున్నాం. మీ ద్వారా.
అందరికీ నమస్కారం. ప్రత్యేకించి మీడియా సోదరులకు, ఇక్కడ చేరినటువంటి ఏఐటియుసి నాయకులకు, సోదర సోదరీమణులకు, ఒక మంచి ఉద్దేశంతో చేసే ఈ దీక్షకు మేము కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున మద్దతు ఇవ్వడానికి ఇక్కడ జరిగింది. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం, వచ్చిన దగ్గర నుంచి కేంద్ర ప్రభుత్వం అన్ని ప్రైవేటీకరణ మొదలుపెట్టింది. ప్రస్తుతం ఉన్న బీజేపీ ప్రభుత్వం ముఖ్యంగా ఇప్పుడు మన రాష్ట్రంలో ఉన్నటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ను దాన్ని స్టార్ట్ చేసింది. మొత్తము మన దేశాన్నంతా ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పి వారి స్వలాభాల కోసం చేస్తూ ఉండడంలో, తర్వాత మనకు ఇక్కడ కావాల్సినటువంటి కడపలో కావాల్సిన ఉక్కు ఫ్యాక్టరీని వచ్చిన ప్రభుత్వాలన్నీ ఇదిగో బొమ్మ ఇదిగో బొమ్మ అన్నట్టు చూపించడం, మళ్ళీ వెనక్కి చూపించడం, వెనక్కి పోవడం జరుగుతూ ఉంది. కాబట్టి దానికి వ్యతిరేకంగాను, తర్వాత అది నెరవేరాలా అనే ఉద్దేశంతోనూ, తర్వాత ఇక్కడ వాళ్ళ పని దినాలను పెంపు విషయంలో ఇంత వారి కార్మికుల యొక్క శ్రమను దోచుకోవడం తప్పితే వారికి ఏం మేలు చేసేది కాదు. కాబట్టి ఇటువంటి మంచి ఉద్దేశాలతో చేసేటువంటి సమ్మెను మేము కూడా బలపరుస్తూ ఉన్నాం. ఎప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజాపక్షంలోనే ఉంటుంది. ఇటువంటి పోరాటాలు సమర్థించడమే కాకుండా మేము కూడా భవిష్యత్తులో ఈ స్టీల్ ఫ్యాక్టరీ విషయంలో మేము తప్పకుండా మేము కూడా ఉద్యమంలో పాల్గొంటాము. మా నాయకురాలు పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు కూడా అదే ఉద్దేశంతో ఉన్నారు. త్వరలోనే మేము కూడా ప్రకటించి స్టీల్ ఫ్యాక్టరీ విషయంలో మేము కూడా ప్రత్యేకంగా ఉద్యమాన్ని ప్రారంభిస్తాం. ఇప్పుడు వీరికి మద్దతుగా మేము ఇక్కడ రావడం జరిగింది కాబట్టి ఇది ఒక్కటి గుర్తించాలా, ప్రభుత్వాలు ఇటువంటి ప్రజా వ్యతిరేక చర్యలు చేస్తే మేమందరము ఒకటిగా అయ్యి మీరు ఎంతవరకు ఏం చేస్తారనేది మేము తప్పకుండా చూసి ప్రజల పక్షాన పోరాడతామని తెలియజేసుకుంటున్నాం. Thank you.